మన జీవితంలో ప్రియ దేవుని బిడలరా. అందుకని ఇంకో మాట అంటున్నాడు. మొదటి యోహాను పత్రిక పత్రికలో ఉంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉంటాయి. అక్కడ మొదటి పత్రికలో మనం చూసినప్పుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఐదో అధ్యాయము, మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము మనం చూస్తే పదకొండు పన్నెండు వచనాలు మనం చదువుదాం. ఐదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు.
ఆ సాక్ష్యం ఏమనగా,
ఆ సాక్ష్యమేమనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను.
దేవుడు మనకు నిత్య దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని
ఈ జీవము ఆయన కుమారుని యందు ఉన్నది.
యందు దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు.
దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు.
దేవుని అంగీకరించని వాడు
దేవుని కుమారుని అంగీకరింపలేని వానిలో జీవమే లేదంట.
జీవము లేని వాడు.
స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, ఆయనలో ఏముందని అక్కడ బైబిల్ చెప్తుందంటే అంటున్నాడు, దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఆ జీవము ఆయన కుమారుని యందు ఎవరిలో ఉంది? ఆయన కుమారుడైనటువంటి యేసు క్రీస్తులో ఏముంది? జీవము ఉంది. దేవుని స్తోత్రం. ఆ జీవం ఆ జీవమును మనకి ఎలా వస్తుందని చూసినప్పుడు ఆయన జ్ఞాపకం చేస్తున్న మాట ఆయన అంటున్నాడు, ప్రియ దేవుని బిడ్డారా, దేవుని కుమారుని, పన్నెండు వచనం, దేవుని కుమారుని అంగీకరించిన వాడు జీవము కలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ఆ కుమారునిలో జీవం ఉంది. అందుకనే ఆయన జీవాన్ని ప్రసాదింప చేయడానికి ఆయన ఎలాగొచ్చాడంటే రక్షకుడుగా వచ్చాడు. స్తోత్రం చెప్దామా? రెండు చేతులెత్తి ఒకసారి చప్పట్లు కొడదామా? చల్లి కొంచెం. రక్షకుడు రమ్మంటున్నాడు, రండయ్యో రండే రండి పోదామో, రండమ్మో రండే రండి పోదామో. చప్పట్లు కొడదాం గట్టిగా. పాడైన జీవితాలు పదిల పరుచుకుందాం, పాడైన జీవితాలు పదిల పరుచుకుందాం, పరమాత్మని రాకడకై ప్రార్థనలు చేద్దాం, పరమాత్మని రాకడకై ప్రార్థనలు చేద్దాం. దుర్దినములు రాకమునుపు ధరణ విడిసిపోకమును, దుర్దినములు రాకమునుపు ధరణ విడిసిపోకమునుపు రక్షకుడు నాడు రండయ్యో. చప్పట్లు కొడదాం, అందరం కలిసి పాడదాం.
పోదాము. ముదురాకు రాలెనని సిగురాకు నవ్వెనట, ముదురాకు రాలెనని చిరకాలం ఉండునని ధాన్యము సమకూర్చెనట, చిరకాలం ఉండునని ధాన్యము సమకూర్చెనట. ఈ రాత్రే తన ప్రాణము పోవు సంగతి మరిసెనట, ఈ రాత్రే తన ప్రాణము పోవు సంగతి మరిసెనట. రక్షకుడు రమ్మంటున్నాడు, రెండయ్యో రెండే. పాడదాం అందరూ కలిసి. మొహమాటం పడకండి, ముందడుగు వేయండి, మొహమాటం వెనుతిరుగు చూడకండి, ఎవరు మీతో రారండి, వెనుతిరుగు చూడకండి. పాపమునే వదలండి, ప్రభు సన్నిధి చేరండి, పాపమునే వదలండి, ప్రభు సన్నిధి చేరండి. రక్షకుడు రమ్మంటున్నాడు, రండయ్యో రండి, రండి పోదాము, రండమ్మో రండి, రండి పోదాము, రండి పోదాము, రండి. దేవునికి స్తోత్రం.